ఫ్రెండ్స్, అలా చేస్తే నా కొడుకుని ఉరితీయండి అని మాజీ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఎవరా మంత్రి, ఏంటి, ఏం చేశాడు అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు please like, share and subscribe. Bodhan B R S మాజీ ఎమ్మెల్యే షకీల్ సంచలన ఆరోపణలు చేశారు. డీసీపీ విజయ్ కుమార్ పోలీసులు తన కుమారుడు రహీల్ను వేధిస్తున్నారని అన్నారు. తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు.
ఇబ్బంది పెట్టాలి.
జూబ్లీహిల్స్ కేసులో తన కుమారుడి ప్రమేయం లేదని పేర్కొన్నారు. మొత్తం వ్యవహారంపై సీబీఐ లేదా సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. అయితే తన కొడుకు తప్పు చే చేసిన తప్పు చేసినట్లు నిరూపి నిరూపితమైతే చట్టపరంగా ఉరి తీయవచ్చు అని అన్నారు. తనపై రాజకీయ కక్ష ఉంటే తన కుమారుడికి ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ప్రశ్నించారు. కే కేసు పారదర్శ పారదర్శకంగా విచారణ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. తన ఆరోగ్యం బాగాలేకపోయినా తన తనపై ఎఫ్ఐఆర్ చేశారని వ్యాఖ్యానించారు. తన కుమారుడికి ఏమైనా హాని జరిగితే why west zone D S D C P police అధికారులు బాధ్యత వహించాలని అన్నారు.
D S D C P police అధికారులను.
జరుగుతున్న పరిణామాలపై రాజకీయ నాయకులందరూ ఆలోచించాలని కోరారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.